Nellore జిల్లా వింజమూరులో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా వైయస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పందిటి కామరాజు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేపట్టే కార్యక్రమానికి ఒడిగట్టిందన్నారు. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా కరోనా సమయంలో ఎంతో మంది ప్రాణాలు కాపాడిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కనపెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, అక్రమ కేసులు, రౌడీ షీట్లు అనేక ఇబ్బందులు గురిచేస్తున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డి, నాలుగు మండలాల కన్వీనర్లు, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు రాఘవేంద్ర, కలిగిరి ఎస్సీసెల్ అధ్యక్షులు తిరుపాలు, IT wing కార్యదర్శి నరసింహారెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమాన్ని ఉదయగిరి నియోజకవర్గం ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈ ప్రజా వ్యతిరేక, దళిత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఏదైతే ప్రజలకు మేలు చేకూరుతుందో ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ సమయంలో చూశారు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నిజంగా ఒక మంచి వైద్యం, విద్య అందాలంటే అది ప్రభుత్వ విభాగంలోనే సాధ్యమని చెప్పి నాడు సంకల్పించి పదిహేడు మెడికల్ కళా కళాశాలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే దాదాపు కొన్ని కాలేజీలు పూర్తవడం, వాటిల్లో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ద్వారా ఎక్కడికక్కడికి విలేజ్ క్లినిక్లు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, వీటిలన్నింటినీ పెట్టి ఇంటికే వైద్యాన్ని అందించే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఇటువంటి ఒక దుర్మార్గ పాలనలో ప్రైవేటు మెడికల్ కాలేజీలని కేవలం తన అన్నాయులకు, తన పార్టీ పెట్టుబడిదారులకు, తన వర్గానికి సంబంధించిన వారికి ఆ కాలేజీలను కట్టబెట్టాలి, ఇది దోచిపెట్టాలనే ఉద్దేశంతో ప్రజా సంపదను, లక్షల కోట్ల రూపాయల విలువైన ఈ సంపదను ఆయన వారి పార్టీ వారికి చెందించాలనే ఈ పీపీపీ విధానాన్ని తీసుకురావడం జరిగింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.